తేదీ వారి లక్షణాలు. 1 + 1 2. 1 అంటే సూర్య సంఖ్య, 11 అంటే రెండు సూర్య సంఖ్యలు కలిసిన చంద్ర సంఖ్య. రెండు సూర్యులు పక్కపక్కనే ఉండటం వలన సూర్యుడి వేడి సెగలు దీన్ని తాకుతాయి. ఇది చాలా వివాదాస్పదమైన సంఖ్య. రాజకీయంగా కూడా ఇది రాణిస్తుంది. వీరికి ఉండే విపరీత ధోరణి, అనవసర వాదనలను, తప్పనిసరి ప్రమాదాలను ఈ సంఖ్య సూచిస్తుంది. వీరికి శత్రువులు తప్పనిసరిగా ఉంటారు. వీరు ఎక్కువ వాద ప్రతివాదనలు చేస్తారు. వీరికి ఒకే విషయం రెండు నాలుకల ధోరణిని కలిగి ఉంటారు. అంటే ఒక్క విషయాన్ని పాజిటివ్గా, నెగిటివ్గా కూడా వాదించగల సమర్థులు. ప్రేమించిన వారికి తేలిగ్గా లొంగిపోతారు. వీరి ఆలోచన విధానం, అలవాట్లు తమ లైఫ్ పార్ట్నర్ వ్యతిరేకించే దుష్ఫలితాలు ఏర్పడి ఒక్కోసారి విడాకుల వరకు వెళ్తాయి. పర్వేజ్ ముషారఫ్, లాలూ ప్రసాద్ యాదవ్, అమితాబ్ బచ్చన్, రఘువరన్, ప్రణబ్ ముఖర్జీ వంటి ప్రముఖులు ఈ డేట్లో జన్మించిన వారే. 12వ తేదీ వారి లక్షణాలు. 1 + 2 3. 1 3 ఓకే అండ్ 2 3 కూడా ఓకే. 1 అనే సూర్య సంఖ్య ప్రక్కన 2 అనే చంద్ర సంఖ్య ఉన్నది. సూర్యుడు నిప్పు, చంద్రుడు నీరు. ఇది నిప్పు నీరు కాంబినేషన్. నిప్పు నీటిని మరిగిస్తుంది. కావున ఈ సంఖ్య వారు కూడా అంతే విపరీతమైన టెన్షన్, యాంగ్జైటీ ఉంటుంది. వీరు ఎక్కువగా బాధపడుతూ ఉండటాన్ని ఈ సంఖ్య సూచిస్తుంది. అప్రధాన్య విషయాలను ప్రాధాన్యత గల విషయాలుగా భావించడంతో చిక్కు వస్తుంది. వీరు ఇతరుల కుట్రకు తరచూ బలైపోతుంటారు. వైవాహిక సంబంధం సరిగా ఉండదు. వీరి టెన్షన్ ఖచ్చితంగా వీరి ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. స్వామి వివేకానంద, జగపతి బాబు, నీలకంఠం, స్నేహ, నూతన్ ప్రసాద్, రజనీకాంత్, ఫిరోజ్, శారద వంటి సెలబ్రిటీలు అంతా ఈ డేట్లో జన్మించిన వారే. 13వ తేదీ వారి లక్షణాలు. 1 + 3 4. 1 4 friendly numbers, 3 4 enemy numbers. 1 అనే సూర్య సంఖ్య ప్రక్కన 3 అనే గురు సంఖ్య కాంబినేషన్లో ఉన్న రాహువు విభేదిస్తాడు. వీరు ప్రముఖులుగా పుట్టిన, సిరి సంపదలు ఆర్జించిన వాటి వెనుక ఏదో ఒక మిస్టరీ ఉంటూనే ఉంటుంది. వీరి ప్రణాళికలు, ఫలితాలు, నివసించే ప్రదేశాలు తరచూ మారిపోతుంటాయి. వీరు చెప్పేది ఒకటి, చేసేది మరొకటి. వీరి జీవితంలో మొదటి దశ సామాన్యం, రెండవ దశ పెళ్లి రూపంలో ఊహించని మార్పు మలుపులతో కూడి ఉంటుంది.
వీరు స్వార్థం కోసం ఎంతకైనా తెగించగలరు. ఈ స్వార్థం ముందు ఏ బంధాలు నిలబడవు. మర్రి చెన్నారెడ్డి, నీలం సంజీవరెడ్డి, వరుణ్ గాంధీ లాంటి ప్రముఖులు ఈ డేట్లో జన్మించిన వారు. 14వ తేదీ వారి లక్షణాలు. 1 + 4 5, 1 5 4 5 ఫ్రెండ్లీ నెంబర్స్. 1 అనే సూర్య సంఖ్య, 4 అనే రాహు సంఖ్యల కలయికలో వచ్చిన 5 అనే బుధ సంఖ్య ఇది. ఇది అదృష్టాన్నిచ్చే సంఖ్య. చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయికి ఎదిగేలా ఈ సంఖ్య 5 చేస్తుంది. రాహు ప్రభావం కూడా ఉన్న సంఖ్య కాబట్టి ప్రకృతిపరమైన ప్రమాదాలను కలిగిస్తుంది. ఒక వృత్తిలో మంచి లాభాల బాటలో కొనసాగుతున్నప్పుడు ఆ బాట నుండి అకస్మాత్తుగా వైదొలగటాన్ని ఈ సంఖ్య సూచిస్తుంది. మగవారు అయితే పరాయి స్త్రీలతో పెట్టుకునే సంబంధాలు భార్యకు తెలిసి దాంపత్య సంబంధాలు దెబ్బతింటాయి. ఆస్తిపాస్తుల గురించి స్వంత కుటుంబ సభ్యులే వీరికి శత్రువులయ్యే ప్రమాదం ఉంది. Sobhan Babu, Rao Gopalarao, Nehru, doctor BR Ambedkar, Babu Mohan, Aamir Khan, KV Mahadevan వంటి ప్రముఖులు ఈ డేట్లో జన్మించిన వారే.